అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కాదు ఏది అతీతం అన్నట్టు ఉంది పరిస్థితి చూస్తూ ఉంటే. ఇప్పుడు ఎన్టీఆర్ విగ్రహం కూడా రాజకీయాల్లోకి వచ్చేసింది. ఉమ్మడి గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం పెద్దకాకాని మండలం ఒక గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అక్కడ గ్రామస్తులే ఆవిష్కరించి పెట్టుకున్నారు. అయితే ఆ విగ్రహం క్రిస్తుడు అవతారంలో ఉంది, అది ఒక కుల మనోభావాన్ని కించపరచటం అని చెప్పేసి కొంతమంది ఆందోళన దిగే ప్రయత్నం చేశారు. ప్రధానంగా రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు. నిజానికి ఆ విగ్రహం అలా ఉందని కోర్టులో కేసు పడగానే గ్రామస్తులు విగ్రహాన్ని మార్చేశారు, వేరే విగ్రహాన్ని పెట్టారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం పాత విగ్రహం ఫోటోలు పెట్టి ఇప్పటికీ కూడా ఒక పొలిటికల్ రచ్చని రేపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని మీద మరింత వివరాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, ఉమ్మడి గుంటూరు సంబంధించిన వ్యక్తి, రాజకీయ విశ్లేషకుడిగా రోజువారీ రాజకీయ అంశాల మీద మనతో రెగ్యులర్గా మాట్లాడేటువంటి వ్యక్తి Ankam Rao గారు నాతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
మీరు అదే జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి అడుగుతున్నాను. నిజానికి దాని గురించి సమాచారం నాకు తక్కువ, మీ దగ్గర సమాచారం ఉంటుందని అడుగుతున్నాను. అది ఏంటి ఎన్టీఆర్ విగ్రహ వివాదం?
ముందుగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారు పద్మశ్రీ, వారిని సహజంగానే పౌరాణిక పాత్రల్లో వారు దాదాపు అందరి దేవుళ్ళ పాత్రల్లో ఆయన పోషించారు. ముఖ్యంగా రాముడుగా కృష్ణుడిగా విశేష ప్రఖ్యాతి పొందారు ఆయన.
అవును, ఖచ్చితంగా.
మామూలుగా శ్రీరాముడి చిత్రపటం మనకు తెలియదు, అలాగే శ్రీకృష్ణుడి చిత్రపటం కూడా మనకు తెలియదు. కానీ నిజంగానే ఆ దేవుళ్ళు గనక ఉంటే ఆ దేవుళ్ళకు ప్రతిరూపం ఈయననే భావన మాత్రం నిస్సందేహంగా ప్రజల్లో కలిగింది మాత్రం వాస్తవం. ఎందుకంటే విశేష ప్రజాదరణతో పాటు ఆయన అభినయం కావచ్చు, ఆయన రూప లావణ్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల మనసులో బలంగా ముద్ర వేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే రాముడుగా కృష్ణుడిగా అన్న నందమూరి తారక రామారావు గారే.
ఆనాటి రామాయణం కథని కళ్ళగట్టినట్టు ఆవిష్కరించారు.
కళ్ళగట్టినట్టు. దాంతోపాటు వారి గురించి చిన్న ఉదాహరణ చెప్తాను మీకు నేను. తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనం కోసం ఆ రోజుల్లో యాత్రికుల కోసం ప్రత్యేక బస్సులు ఉండేవి. ఎందుకంటే ఇన్ని సౌకర్యాలు ఆ రోజు లేవు కాబట్టి ప్రత్యేక బస్సులు అంటూ ఉండేవి. ఆ బస్సుల్లో వచ్చినటువంటి యాత్రికులు అందరూ కూడా తిరుపతి వచ్చిన వాళ్ళలో 90% మంది ఆ రోజు మద్రాసు కూడా వెళ్ళేవి.
అవును,
అప్పుడు మద్రాసు, ఇప్పుడంటే చెన్నై, అప్పుడు మద్రాసు. ఆ మద్రాసులో మామూలుగా అన్న నందమూరి తారక రామారావు గారు ఉండేవాళ్ళు కాబట్టి చిత్రరంగంలో అక్కడికి వెళ్ళి ఆయన్ని చూసి వాళ్ళ యొక్క యాత్ర పరిపూర్ణమైందని చెప్పి భావించేవాళ్ళు. దేవుడి దర్శనంతో పాటు వాళ్ళు అనుకున్నటువంటి, వాళ్ళకు తెలిసినటువంటి దేవుడి రూపాల్లో ఉన్నటువంటి రామారావు గారిని, నందమూరి తారక రామారావు గారిని దర్శించుకుంటే వాళ్ళ యాత్ర పరిపూర్ణమైనట్టు భావించేవాళ్ళు. ఆయన కనుక చూడకపోతే నిజంగా వాళ్ళకు ఒక వెలితిలాగా ఉండేది.
కొన్ని ప్రతిరోజు కూడా పదుల సంఖ్యలో బస్సులు అక్కడ, పదుల సంఖ్య నుంచి వందల సంఖ్యలో భక్తులు అక్కడికి వెళ్ళేసి ఆయన దర్శనం చేసుకొని, ఆయన కూడా వాళ్ళ యోగక్షేమాలన్నీ అడిగి ఏ గ్రామం నుంచి వచ్చారని చెప్పని కనీసం ఒక గంట కేటాయించేవాళ్ళు.
చెన్నైలో ఉండేవాళ్ళ? అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళ?
చెన్నైలో ఉండేవాళ్ళు. ఒక గంట కేటాయించేవాళ్ళు వాళ్ళ కోసం. ఏది ఆయన మేకప్లో ఉండే రెడీ అయిపోయి షూటింగ్ వెళ్ళబోయే సమయంలో వీళ్ళందరూ వస్తే వీళ్ళ కోసం రోజుకో గంట కేటాయించేవాళ్ళు ఆయన.
ఓకే ఓకే
అట్లా ప్రజల మనసులో ఆ రోజు నుంచి కూడా చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు ఈ తక్కెలపాడు మీరన్నట్టు ఆ తక్కెలపాడుతో నాకు చాలా గొప్ప అనుబంధం ఉంది, చాలా గొప్ప అనుబంధం ఉంది. కారణం ఏంటంటే ఆ తక్కెలపాడు గురించి చెప్పాలి అంటే ఒక వ్యక్తి గురించి చెప్పాలి. ఆయన డాక్టర్ కాసరనేని సదాశివరావు గారు. డాక్టర్ కాసరనేని సదాశివరావు గారు వారు శాసనసభ్యుడిగా కూడా చేశారు. వారి గురించి దాదాపు నాకు తెలిసినంత వరకు కోస్తాలో ఉన్నటువంటి చాలా వైద్యశాలలో ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం అయింది.
ఓకే
ఆయన నాగార్జున ఎడ్యుకేషన్ సొసైటీకి డాక్టర్ కాసరనేని సదాశివరావు గారు తొలిసారిగా కార్యదర్శిగా ఉండి నాగార్జున ఎడ్యుకేషన్ సొసైటీని ప్రారంభించినటువంటి వ్యక్తి. విద్యారంగం ఎంత అవసరమో గుర్తించినటువంటి, మొట్టమొదటి గుర్తించినటువంటి వ్యక్తి. ఆయన వైద్యుడిగా 40 సంవత్సరాల పైన ఆయన వైద్యుడిగా చేసిన రోజుల్లో కూడా విద్యార్థి అతను ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా, కులాలతో సంబంధం లేకుండా చదువుకునే విద్యార్థి 1వ తరగతి నుంచి ఆ రోజుల్లో ఉన్నటువంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా చదువుకున్న ప్రతి విద్యార్థి ఆయన దగ్గర కనుక వైద్యం కోసం వస్తే రూపాయి ఫీజు కూడా తీసుకోకుండా వైద్యం చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ కాసరనేని సదాశివరావు గారు. ఈ గ్రామం వాళ్ళ అమ్మమ్మ గారిది. కానీ చాలా మంది ఆయన తక్కెలపాడు వాస్తవ్యులు అనుకుంటారు. సదాశివరావు గారు అంటే తక్కెలపాడు అని అనుకుంటారు. పక్కనున్న గ్రామం వాళ్ళ తండ్రి గారిది గారపాడు అంటారు, అసలు పేరు రామచంద్రాపురం, గారపాడు అంటారు. ఆయన పేరు మీద నాటకోత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు కూడా ఆ గ్రామంలో, తక్కెలపాడు గ్రామంలో.
ఓకే
ఇంకో విశేషత కూడా ఉంది. ఆయన సంబంధించినంత వరకు ఆయన చేతుల మీదుగా 600 పైచీలకు వైద్యశాలల ప్రారంభోత్సవం కూడా జరిగింది సదాశివరావు గారి చేతుల మీదుగా.
ఓకే. ఆ ఏరియాలో చుట్టుపక్కల.
కోస్తా మొత్తం,
ఓకే, అదే
ఇటు తూర్పుగోదావరి జిల్లా నుంచి ఇటు ప్రకాశం జిల్లా ఎండింగ్ వరకు, నెల్లూరు వరకు కూడా ఆయన హస్తవాసి మంచిదని చెప్పని ఆ విధంగా చేసుకునేవాడు. అలాంటి గ్రామం తక్కెలపాడు. 1983 నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఆ గ్రామంలో అవతల కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసేవాడు వందల సంఖ్యలో ఉండేవాడు, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసేవాడు వేల సంఖ్యలో ఉండేవాడు. అలాంటి గ్రామం అన్నమాట అది కంచుకోట.
అదే టీడీపీ కంచుకోట.
ఇంకో ఉదాహరణ చెబుతా మీకు నేను. 1989లో డాక్టర్ మాకినేని పెదరత్తయ్య గారు తెలుగుదేశం పార్టీ తరఫున, గుంటుపల్లి వెంకటప్పారావు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇద్దరు పోటీ పడ్డారు. పోటీ పడితే అక్కడ మామూలుగా రిగ్గింగ్ జరిగిందన్న ఉద్దేశంతో రీపోలింగ్కి 3 బూతులేమో ఇచ్చారు. 5 బూతులు 6 బూతులు ఉంటే 3 బూతులు రీపోలింగ్ జరపాలని చెప్పని అప్పుడు ఎన్నికల సంఘం ఇచ్చింది. ఎందుకయ్యా అంటే 90% పైన ఓట్లు పోలైనవి అని చెప్పని. ఆ తర్వాత అక్కడ రీపోలింగ్ జరుగుతూ ఉంటే దాదాపు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పోలీసులు 70% ఆ గ్రామంలోనే ఉన్నారు.
<laughs>
కాంగ్రెస్ పార్టీ యోధాన యోధులందరూ ఆ ఊర్లోనే ఉన్నారు. మళ్ళీ జరిగితే, పోలింగ్ జరిగితే 92% పోలైంది. 92% పోలైంది. అంతకుముందు పోలైన దాంట్లో 10% 11% కాంగ్రెస్ పార్టీకి పడితే 4-5% కంటే కాంగ్రెస్ పార్టీకి పడలా ఓట్లు. పోలీసుల సమక్షంలో జరిగిన పోలింగ్లో
ఏ ఇయర్?
1989 ఎన్నికల్లో అక్కడ బాకినేని పెదరత్తయ్య గారు గెలిచారు. అట్లాంటి గ్రామం అది, అంత కట్టుబాటు ఉన్నటువంటి గ్రామం, ధైర్యవంతులు ఉన్నటువంటి గ్రామం, ఎందరినో ఈరోజు మామూలుగా సహాయ సహకారాలు అందజేసే గ్రామం అది. అలాంటి గ్రామంలో అన్నగారి అభిమానులు అయి ఉండి అన్నగారి విగ్రహం వీళ్ళు అనుకున్నట్టుగా నిజంగా న్యాయస్థానానికి వెళ్ళి వాళ్ళు పోరాడవచ్చు. కారణం ఏంటంటే నెమిలి పింఛం పెట్టలేదు, చేతిలో వేణువు పెట్టలేదు. ఈ తెలంగాణలో ఖమ్మం జిల్లాలో ఖమ్మం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహంలో న్యాయస్థానం ఇచ్చిన తీర్పును అనుగుణంగా అక్కడ నెమలి పింఛం పెట్టకుండా, చేతిలో వేణువు పెట్టకుండా కత్తి పెట్టేసి రామారావు గారి రూపంలో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు.
చేతిలో ఖర్చు పెట్టమంటే ఖచ్చితంగా కృష్ణుడు కాదు,
కృష్ణుడు కాదు. అయినా సరే బోడే రామచంద్ర యాదవ్ వచ్చి విగ్రహాన్ని చూసిన తర్వాత కూడా ఆయన హడావుడి చేశాడు అంటే ఆయన ఇంటెన్షన్ ఏందో అర్థమైపోతా ఉంది. అయినా సరే ఆ గ్రామానికి వచ్చి ఆయన హడావుడి చేసినా కూడా కనీసం ఎలాంటి వివాదం లేకుండా గ్రామస్తులు ఉన్నారు అంటే ఆ గ్రామస్తుల యొక్క గొప్పతనం ఇది కూడా గమనించుకోవాలి. బోడా రామచంద్ర యాదవ్ గారు లేకపోతే చుట్టూ ఉన్నటువంటి పోలీసులు అందరూ వచ్చి తుపాకులు పట్టుకొని ఎదురు నిలబడ్డా కూడా అంగుళం కూడా ఊళ్ళోకి రానినటువంటి శక్తిమంతులు ఉన్నటువంటి గ్రామం తక్కెలపాడు. ఆ గ్రామం గురించి చాలా మందికి తెలియదు, ఆ గ్రామస్తుల గురించి కూడా తెలియదు. మరి అలాంటి గ్రామంలో బోడే రామచంద్ర యాదవ్ వెళ్ళి ఇలాంటి వివాదాన్ని సృష్టించి, అసలు అయినా నాకు అర్థం కాకుండా అడుగుతాను కట్టవారు, కృష్ణుడు ఒక కులానికి సంబంధించిన వ్యక్తి, ఆయన దేవుడా మానవుడా?
దేవుడు కాదు,
దేవుడు కదా మా ఆయన. ఆయన ఖ్యాతిని పెంచుతున్నారా, ఇలాంటి కార్యక్రమాల్లో తగ్గిస్తున్నారా? అంటే కులానికి ఆపాదిస్తున్నారా? ఒకసారి ఆలోచించుకోవాలి కదా.
కులం కాదు, మతం కాదు, దేవుడు అందరి వాడు.
అందరి వాడు కృష్ణుడు, అందరి వాడు. కాబట్టి ఇక్కడ ఇంకోటి,
అర్జునుడికి గీతోపదేశంలో శ్రీకృష్ణుడు చెప్తాడు, దేవుడు అంటే నేనే, మొత్తం సర్వాన్ని సర్వలోకాన్ని నడిపించేది నేనే అని చెప్పేసి చాలా క్లియర్గా కృష్ణుడు గీతోపదేశంలో చెప్తాడు.
అవును అవును, మరి వీళ్ళు ఎందుకు వివాదాలు చేస్తున్నారు? రాజకీయాల కోసం. ఈ హిందూ సంఘాలు కావచ్చు, ఈ కుల సంఘాలు కావచ్చు, ఇదే రాష్ట్రంలో 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్ని దేవాలయాలు ధ్వంసమైనవి, ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగినాయి. చివరికి హనుమంతు దేవుడు హనుమంతుడి యొక్క విగ్రహానికి సంబంధించి చెయ్యి విరగ్గొట్టిన సందర్భాలు ఉన్నాయి. అలాగే కనకదుర్గమ్మ రథం దగ్గర విగ్రహాలు ఎత్తుకెళ్లారు, ఒంటిమిట్టలో జరిగినాయి. ఇవన్నీ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. అయినా సరే ఆ రోజు ఎవరూ మాట్లాడరు. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాత్రమే కొంతమంది గొంతుకలు లెగుస్తాయి. కారణం ఏంటంటే రాజకీయాల గురించి ఈయనేం పట్టించుకోడు కాబట్టి, ఈయనేం దాని గురించి ఆలోచించడు కాబట్టి. పక్కన ఉన్న తెలంగాణలో ఇందా నేను చెప్పినట్టు ఖమ్మంలో విగ్రహావిష్కరణ జరిగింది. న్యాయస్థానం తీర్పు ప్రకారం దాన్ని మార్చారు. ఇప్పుడు కృష్ణుడు రూపంలో ఉన్నా చేతిలో కృష్ణుడు ఉంటే కృష్ణుడు కాదంట, కృష్ణుడు రూపంలో ఉన్నా చేతిలో కత్తి ఉంటే కృష్ణుడు కాదంట. అలా న్యాయస్థానం ఇచ్చింది. అప్పుడు మాత్రం గమ్మునున్నారు. ఈ రోజు వచ్చి ఇంకోటి మీరు అన్నట్టు అక్కడ ఆ గ్రామస్తులు ఎంత గొప్పవాళ్ళు అంటే తక్కెలపాడు వాస్తవ్యులు. ఈ రోజు ఈ వివాదాలు అవుతుంటే నేను ఎందట్టు అంత ఎంత శక్తిమంతులైనా కూడా వివాదాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ విగ్రహాన్ని తొలగించేసి ఆ విగ్రహ స్థానంలో మళ్ళీ అన్న నందమూరి తారక రామారావు గారు వేరే విగ్రహం తీసుకొచ్చి పెట్టారు. అంటే వివాదాలకు అతీతులు వీళ్ళు వివాదాలు చేయాలని దాన్ని రాజకీయం చేయాలని వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే అది గ్రహించినటువంటి ఆ గ్రామస్తులు ఈ రోజు వివాదాలకు దూరంగా అక్కడ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని తీసుకొచ్చేసి మామూలు విగ్రహాన్ని తీసుకొచ్చేసి పెట్టేసి వివాదాలకు తెరదించారు. అంటే ఆ గ్రామస్తులు ఎంత గొప్పవాళ్ళు మీరు అర్థం చేసుకోండి.
Thank you sir.